సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో మరొక సంచలన విషయం అయితే బయటకు వచ్చిందనమాట. నీళ్లు పట్టుకోవడానికి ట్యాంకర్ వద్దకొచ్చిన మహిళను ట్రాక్టర్తో తొక్కించి చంపేస్తే అది రోడ్డు ప్రమాదంగా పేర్కొంటూ పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో పోలీసుల తీరుపై తీవ్ర విమర్శలు వస్తూ ఉన్నాయి. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం మల్లవరంలో వైకాపాకు చెందిన డ్రైవర్ వడితే మణికంఠం నాయక్ ట్యాంకర్ వద్ద మంచినీరు అడిగిన తెదేపాకు చెందిన బాణావత్ సామునీబాయిని ట్రాక్టర్తో తొక్కించారు. తీవ్రంగా గాయపడిన బాధితురాలు ఆసుపత్రిలో మృతి చెందారు. ఈ ఘటనలో నిందితుడిపై హత్య కేసు నమోదు చేయాలని మృతురాలి సోదరులు శ్రీను నాయక్ పోలీసులు ఫిర్యాదు చేశారు. పోలీసులు మాత్రం రోడ్డు ప్రమాద కేసు నమోదు చేశారు. మొదట అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేయాల్సి ఉండగా పట్టించుకోకుండా రహదారి ప్రమాదం అంటూ కేసు పెట్టడమేంటని తెదేపా మాచర్ల అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి నేతలు విమర్శించారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏపీలోని రాజ్యం ప్రజెంట్ ప్రభుత్వం అరాచకంగా ఎలా అయితే వ్యవహరిస్తుందని పోలీసుల తీరు చాలా దారుణంగా ఉందని వీరు అంటారనమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.